Ormax Media ఎప్పటికప్పుడు ప్రాంతీయంగా మాత్రమే హీరోలు తమ సినిమాలను విడుదల చేసేవారు కాబట్టి ప్రాంతీయంగా ఉండే ఆ హీరోల అభిమానుల మధ్య మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప అనే తారతమ్యాలు ఎక్కువగా ఉండేవి. కానీ ఇప్పుడు సినిమా స్థాయి పెరిగిపోయింది. సినిమా చూసే ప్రేక్షకుడి అభిరుచి పూర్తిగా మారిపోయింది. ఇక అందులో భాగంగానే అటు ప్రాంతీయంతో సంబంధం లేకుండా భాషతో పట్టింపు వెబ్ సిరీస్లను చూడడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. ఇండియన్ బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుతున్న సెలబ్రిటీలు ఎవరైతే తమ నటనతో ప్రేక్షకులను మెప్పించగలుగుతున్నారో వారికే అభిమానులు పట్టం కడుతున్నారు అనడంలో సందేహం లేదు. ఈ క్రమంలోనే ఇక మీ హీరో గొప్ప మా హీరోయిన్ మిన్న అనే తేడా లేకుండా అటు హీరోయిన్స్ విషయంలో ఇటు హీరోల విషయంలో ఆర్మాక్స్తో పాటు మరికొన్ని మీడియా సంస్థలు సర్వే నిర్వహిస్తున్న విషయానికి తెలిసిందే. ప్రతి నెల ఏ సెలబ్రిటీకి ఏ స్థానం లభించింది అనే విషయంపై సర్వే నిర్వహిస్తూ ఆ జాబితాను విడుదల చేస్తున్నారు. అందులో భాగంగానే జనవరి నెలకు సంబంధించిన టాప్ పది హీరో హీరోయిన్ల జాబితా సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మరి ఇండియన్ బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుతున్న ఆ టాప్ పది హీరో హీరోయిన్స్ జాబితా ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇండియన్ టాప్ పది హీరోస్ వీలే. Ormax Media జనవరి రెండు వేల ఇరవై ఆరు గాను భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన నటుల జాబితా విషయానికి వస్తే ఎప్పటిలాగే రెబల్ స్టార్ ప్రభాస్ ప్రభాస్ మొదటి స్థానాన్ని దక్కించుకోగా, రెండవ స్థానంలో కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి విజయ్ తలపతి తన స్థానాన్ని పదిలం చేసుకున్నారు. పుష్ప రెండు సినిమాతో సంచలనం సృష్టించి ఇప్పుడు అట్లీ సినిమాతో ప్రపంచ స్థాయి గుర్తింపును సొంతం చేసుకోవాలని చూస్తున్న అల్లు అర్జున్ అల్లు అర్జున్ మూడవ స్థానాన్ని దక్కించుకోగా, బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ షారుఖ్ ఖాన్ నాలుగో స్థానాన్ని దక్కించుకున్నారు. మరోవైపు వారణాసి సినిమాతో హాలీవుడ్ రేంజ్లో సంచలనం క్రియేట్ చేస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు మహేష్ బాబు ఐదవ స్థానాన్ని దక్కించుకోగా, కోలీవుడ్ స్టార్ అజిత్ అజీత్ ఆరవ స్థానాన్ని సొంతం చేసుకున్నారు. ఇక పెద్ది సినిమా షూటింగ్లో బిజీగా ఉంటూ ఇటీవల కవల పిల్లలకు జన్మనిచ్చి మళ్లీ వార్తల్లో నిలిచిన రామ్ చరణ్ రామ్ చరణ్ ఏడవ స్థానాన్ని అందుకుంటే, ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వస్తున్న సినిమాతో రికార్డులు బ్రేక్ చేయడానికి సిద్ధమవుతున్న ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ ఎనిమిదవ స్థానాన్ని సొంతం చేసుకున్నారు. సల్మాన్ ఖాన్ సల్మాన్ ఖాన్ అక్షయ్ కుమార్ అక్షయ్ కుమార్ మిగిలిన రెండు చివరి స్థానాలను సొంతం చేసుకోవడం గమనార్హం. ఇండియన్ టాప్ పది హీరోయిన్స్ జాబితా. అటు హీరోలు తమ పెర్ఫార్మెన్స్తో టాప్ టెన్ జాబితాలో స్థానం దక్కించుకుంటుంటే, ఇటు హీరోయిన్స్ కూడా ఎందులోనూ మేము తీసిపోము అంటూ సంచలనం సృష్టిస్తున్నారు. అటు యాక్షన్ పర్ఫార్మెన్స్తో అదగొడుతూనే ఇటు హారర్ బ్యాక్ డ్రాప్లో భయపెట్టేస్తున్నారు. అందులో భాగంగానే ఆర్మాక్స్ విడుదల చేసిన ఈ టాప్ టెన్ హీరోయిన్స్ జాబితా విషయానికి వస్తే, నిత్యం ఎఫైర్ రూమర్స్తో వార్తల్లో నిలుస్తూ ఎట్టకేలకు రెండో పెళ్లి చేసుకుని ఇప్పుడు మా ఇంటి బంగారం సినిమాతో హీరోయిన్గా మళ్లీ తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి యాక్షన్ పర్ఫార్మెన్స్తో అదగొట్టడానికి ముందుకు వస్తున్న సమంత సమాంత ఎప్పటిలాగే మొదటి స్థానాన్ని దక్కించుకుంది. బాలీవుడ్ బ్యూటీ ఆలియా భట్ ఆలియా భట్ రెండవ స్థానాన్ని దక్కించుకోగా, మన శంకర వరప్రసాద్ గారు సినిమాతో ఈ ఏడాది బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించిన నయనతార నయనతార మూడవ స్థానాన్ని అందుకుంది. అటు విజయ్ దళపతి కారణంగా రాజకీయాల్లో కూడా దుమారం రేపిన త్రిష ట్రిష నాలవ స్థానాన్ని అందుకోగా, అటు వరుస సినిమాలతో ఇటు పెళ్లి విషయంలో వార్తల్లో నిలిచిన రష్మిక మందన్న రష్మికా మందన్న ఐదవ స్థానాన్ని దక్కించుకున్నారు. ఇక మిగిలిన స్థానాలలో కాజల్ అగర్వాల్ కాజల్ అగ్రవాల్, దీపికా పదుకోనే దీపికా పదుకోన్, లమ్లా ఆరు, సాయి పల్లవి మరియు ఆరు, శ్రీలీల లా, టామిన్నా భాటియా.